హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. మీకైతే లాస్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను కదండి. ఆ వీడియో అయితే నేను ఇంట్లో ఎంగిలి పూల బతుకమ్మ ఎలా ప్రిపేర్ చేశానో మొత్తం మీకైతే చూపించాను కదండి. బతుకమ్మ అయితే ఇంకా నేనైతే బతుకమ్మని ఇంటి ముందు పెట్టుకొని ఆడదామని ఇంకా పిల్లల్ని అయితే పిలిచానండి. అస్సలు పిల్లలు అయితే ఆడడమే లేదు, నేను ఒక్కదాన్నే ఆడుకున్నాను. ఇంట్లో అయితే పూజ చేసి దీపం ముట్టించేసి ఇంకా అగరబత్తులు అయితే బతుకమ్మ కూడా అగరబత్తి ఇట్లా ముట్టించేసి ఇంట్లో పసుపు కుంకుమ వేసేసి ఇంకా బయటకైతే ఇట్లా తెచ్చి బయట మంచిగా అలికి ఇట్లా ముగ్గేసి పీట పెట్టి పీట మీద అయితే ఇట్లా బతుకమ్మలు పెట్టి అయితే మేము ఆడతామండి ఇటు సైడ్ అయితే. ఇంకా చూసారా, ఇలా బతుకమ్మ అయితే ఇలా ఇంటి ముందు పెట్టాను లోపలనే అండి. ఇంకా లోపలనే ఆడుతున్నా. ఇంకా ఇంటి మన బతుకమ్మ ఎప్పుడు మన ఇంట్లో ఆడినాకనే బయటకు తీసుకెళ్ళాలి అంటారు కదా, అందుకోసమే ఎప్పుడైనా బతుకమ్మని ఇలా ఇంటి ముందు అయితే పెట్టేసుకొని మంచిగా నేనైతే ఆడుకుందామని అనుకున్నానండి. ఇంకా మా కాలనీలో అయితే కొంచెం ముందుకని బతుకమ్మలు పెట్టి ఆడుతున్నారు.
Tuesday, Tuesday, Tuesday,
ఇంకొక సెకండ్ ప్లేస్ కొంచెం టర్నింగ్లో కూడా పెట్టి ఆడుతున్నారు, 2 ప్లేసెస్లో పెట్టి ఆడుతున్నారు.
Wednesday.
ఇంకా నేనైతే ఇలా పిల్లల్ని పట్టుకొని ఇంకా వెళ్ళడం కష్టమవుతుంది, రెండు బతుకమ్మలు వెళ్ళడం కష్టమవుతుందని ఇంకా పిల్లలు మేమైతే ఇలా కొంచెం సేపు ఆడేసుకొని నేనైతే ఇంట్లో బకెట్లో వేసేసి వాటర్లో అయితే వేసేసుకున్నాను. బకెట్లో వాటర్ పెట్టేసుకొని వాటర్లో అయితే వేసుకున్నాను. ఇంకా అక్కడ చాలామంది మంచిగా ఆడారు. ఇంకా అది మొత్తం కూడా చూపిస్తాను మీకైతే. ఇంకా చిన్నోడైతే కూర్చొని ఆడమంటే ఆడతలేడు ఆడతలేడు. ఇంకా పెద్దోడైతే అస్సలు ఆడతలేడు. ఎందుకంటే నేను బాయ్ని కదా, బాయ్ ఆడరు, గర్ల్సే ఆడతారంట. ఇంకా వాళ్ళ స్కూల్లో గర్ల్స్కే ఆడిపించిందంట, బాయ్స్కి ఆడిపించలేరంట. అందుకోసం నేను ఆడాను, మళ్ళీ మా టీచర్లు చూస్తారు అని ఇంకా వాడు కూడా ఎక్కువ ఆడలేకపోయాడు. ఇంకా కూర్చొని అగరబత్తి నుంచి పొగ వస్తుంది అదే అబ్జర్వ్ చేసుకుంటా కూర్చున్నారు. ఇంకా నేనే కొంచెం సేపు ఆడుకున్నానండి. ఇంకా వాళ్ళు పాట పాడతారు, మంచిగా పాడతారు. ఇంకా నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను వాడు ఎంత మంచిగా పాడతాడో కూడా తెలుసు కదండి. ఐగిరి నంది అన్ని శ్లోకాలు అయితే పాడతాడు. ఇంక ఇదైతే చాలా మంచిగా పాడతాడు. ఇలా అయితే నేనైతే బతుకమ్మ ఇంట్లో కొంచెం సేపు అయితే ఆడుకొని నేను ఒక 5 చుట్లు తిరిగిన ఒక 5 సాంగ్స్ పాడేసుకొని ఇంకా పిల్లలు గుర్తుని కూడా కొంచెం సేపు తిరిగిపిచ్చి ఇంకా బతుకమ్మ ఆడిపించి ఇంట్లోనే బకెట్లో వాటర్ పెట్టేసుకున్నానండి ఒక దిక్కు. ఇంకా వాటర్లో అయితే నా బతుకమ్మని అయితే నిమజ్జనం చేసేసాను. ఇంకా మా ఇంటి ముందు అయితే ఇలా అయితే అందరం అయితే ముగ్గులు వేసేసుకొని కలర్స్లతో వేసుకొని ఇలా బతుకమ్మని అయితే పెట్టుకొని ఆడాము. కానీ నేను ఇక్కడికి నా బతుకమ్మని తీసుకొని రాలేనండి. ఎందుకంటే చెప్పాను కదండి, పిల్లల్ని నేను ఒక్కదాన్నే ఉన్నాను. పిల్లల్ని పట్టుకొని రావడం కూడా బతుకమ్మ పట్టుకోవడం కష్టమవుతుంది. ఇంకా నైట్ ఎంతసేపు అయినా ఆడతారు కదండి, కష్టమైపోతుంది అని ఇంకా ఇక్కడనే ఇంట్లోనే మేము చిన్న బతుకమ్మ ఎప్పుడు పెద్దల అమావాస్య రోజు అయితే ఎప్పుడు ఆడింది ఇంట్లోనే అలా వాటర్లో అయితే నిమజ్జనం చేసేస్తామండి. ఇంకా చెట్లలో అయితే పెట్టేస్తాము. ఇక్కడ కూడా మా ఫ్రెండ్స్ మేమందరం అయితే ఇక్కడికి మా ఇంటి ముందు, ఇది టర్నింగ్లో కాదు, ఇంకా ఇంటి ముందు ఇలా అయితే పెట్టుకొని మొత్తం కార్నర్లో అయితే ఇలా ఆడుతున్నాము. చాలా మంచిగా ఆడినామండి ఈసారి కూడా అసలు బతుకమ్మ. ఇంకా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. ఇంకా పిల్లలు కూడా చాలా బాగా పాటలు పాడుతాడు. మొదటి రోజు అయితే ఎంగిలి పూల బతుకమ్మ, రెండో రోజు అటుకుల బతుకమ్మ, మూడో రోజు ముద్ద పప్పు బతుకమ్మ, నాలుగో రోజు నాని బియ్యం బతుకమ్మ, ఐదో రోజు అట్ల బతుకమ్మ, ఆరో రోజు అలిగిన బతుకమ్మ, ఏడో రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిది రోజు వెన్న ముద్దల బతుకమ్మ, తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ. ఇలా 9 డేస్ 9 డేస్ ఇక్కడ ఖచ్చితంగా పిల్లలైతే ఇగో చూసారా, ఈ పిల్లలైతే మంచిగా 9 డేస్ ఆడతారండి. 9 డేస్ కూడా పిల్లలైతే ఏ రోజు కూడా మిస్ చేయరు. ఇంకా పిల్లలు 9 డేస్ పెట్టుకొని ఏ డే ఏ రోజు ఏ బతుకమ్మ కూడా మంచిగా చెప్పుకుంటూ మంచిగా ఎంజాయ్గా ఆడతారు పిల్లలు. మా పిల్లలైతే ఇక్కడ. ఇంకా మా చిన్న చిన్న అయితే ఎక్కువ రారు, ఆడరు. ఇంకా ఇక్కడ ఆడపిల్లలు అందరూ ఉన్నారు కదండి, మంచిగా బతుకమ్మ చేసుకొని అయితే 9 డేస్ ఇప్పుడు చెప్పారు కదా, 9 డేస్ ఇలా పెట్టుకొని ఆడతారు. ఇంకా మేము బతుకమ్మ అయితే ఆడినాక ఇంకా కోలలు తెచ్చుకొని కొంచెం సేపు అయితే కోలలు అయితే ఆడుతున్నాము. ఇక్కడ మేము మా సర్కిల్లో ఇక్కడ కొంచెమే మంది ఉన్నారండి. ఇంకా టర్నింగ్లో పోతే ఇంకా మొత్తం మా ఫ్రెండ్స్ అందరం అక్కడ టర్నింగ్లో అయితే ఉన్నారు అందరూ. ఇంకా అందరం ఇంటి దగ్గర పెట్టుకొని ఆడుతున్నారు. ఎందుకంటే దూరం వెళ్తే ఇంకా పిల్లల్ని పట్టుకొని కొంచెం కష్టం అవుతుందని ఈ రోజైతే ఇక్కడ ఆడేసి ఇంకా పెద్ద బతుకమ్మకైతే అక్కడికి వెళ్దామని అనుకున్నాము. అందుకోసమే ఈ రోజైతే ఇక్కడైతే ఇలా ప్లాన్ చేసాము బతుకమ్మ ఆడడము. ఇంకా అందరం కూలలు తెచ్చుకొని ఆడుతున్నాం. మేమేమే సాంగ్ అయితే పాడుతూ ఉన్నాము. మామూలుగా మాకు వచ్చిన బతుకమ్మ అంటే అందరూ సౌండ్ బాక్సెస్ పెట్టుకొని ఆడుతున్నారు, కానీ ఇంకా కొంతమంది పాటలు పాడుకుంటూ అయితే ఆడతారు కదండి. మేము కూడా చిన్న చిన్న పాటలు పాడుకుంటా సౌండ్ బాక్స్లతో పెట్టుకున్నాము. కొన్ని కొన్ని అయితే పాటలు పాడుకుంటా కూడా ఆడుకున్నాము. మీరు ఎలా ఆడుకున్నారండి బతుకమ్మ పండుగ? చాలా బాగా జరుపుకున్నారు అందరూ, అసలు చాలా బాగా జరుపుకుంటున్నారు ఈ మధ్యలో అయితే. ఇంకా మీరు ఎలా జరుపుకుంటారో కూడా నాకు కామెంట్ చేయండి. మా బతుకమ్మ ఎలా ఆడామో కూడా మీరు చూడండి. మీకు నచ్చితే కూడా ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా అండి ఎంత మంచిగా కోలలు ఆడుతున్నామో, తక్కువ మంది ఉన్నారని కొంచెం ఇక కొంచెం కొంచెం మెల్లమెల్లగా ఆడుకుంటా ఉన్నాము. పిల్లల్ని ఆడమంటే అస్సలు ఆడతలేరండి. పెద్దవాళ్ళ మధ్యలో పిల్లలు రారంట. తర్వాత వాళ్ళకి మళ్ళీ టైం ఇవ్వండి, మేము మేమే ఆడుకుంటాం అన్నారు పిల్లలు. ఇంకా అందుకోసం మేము కొంచెం సేపు ఆడేసి ఇంకా పక్కకు జరిగినాము. పిల్లలైతే మంచిగా వచ్చి నెక్స్ట్ మళ్ళీ పిల్లలు ఆడుకున్నారు. వాళ్ళకి నచ్చిన పాటలు అయితే పెడితేనే వాళ్ళు ఆడతారు. ఇంకా వాళ్ళైతే సాంగ్ పాడరాదు కదా, వాళ్ళకైతే నచ్చిన పాటలు అయితే పెట్టాము. ఇలా చిన్న చిన్న పాటలు పాడుకున్నాం, మనకు తెలిసినాయి కదండి. రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో, రామ రాగమెత్తనంది ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడా ఉయ్యాలో, నిలవన్నె కాడా ఉయ్యాలో. ఇలా అయితే చిన్న పాడుకున్నాము. రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడా ఉయ్యాలో, నెలవన్నె కాడ ఉయ్యాలో, ఇలా అయితే ఇదైతే ఒక సాంగ్ అయితే పాడుకున్నామండి. ఇంకొకటి అయితే చిత్తూ చిత్తుల బొమ్మ అయితే పాడుకున్నామండి. ఇదైతే చాలా మందికి వస్తుంది కదండి. ఈ మధ్య ఫస్ట్లో TV9 టీవీలో అయితే ఇదే సాంగ్ అయితే వచ్చింది. ఈటీవీ తెలంగాణ అయితే ఎక్కువ మటుకు ఇదే సాంగ్ వస్తుంది. అప్పటి నుంచి ఈ పాట అయితే నోటెడ్ అయిపోయింది అందరికీ. చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల గుమ్మ శివుడి ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మా ఈ వాడలోన. చిత్తూ చిత్తూల గుమ్మ శివుడి ముద్దుల గుమ్మ, బంగారు కొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బిందె దొరికేనమ్మో ఈ వాడలోన. అదొకటి ఉంటుంది కదండి సంథింగ్ మొత్తం. ఇంకా అందరితో పాడుతుంటే చాలా బాగా వస్తుంది. ఇంకా ఒక్కదాన్ని అంటే పాడడానికి వస్తలేదు. రాగి బిందె తీసుకొని రమని నీళ్ళకి పెడితే రాములోరు ఎదురైనమ్మో ఈ వాడలని. సూపర్ ఉంటుందండి సాంగ్, చాలామందికి తెలిసి ఈ సాంగ్ అయితే. ఈ సాంగ్ మీద కూడా కొంచెం సేపు అయితే డ్యాన్స్ అయితే చేసుకున్నాము. ఇంకా పిల్లల్ని రమ్మంటే చూడండి, మా షన్నుగాడు అయితే రమ్మంటే కొంచెం సేపు ఆడు అంటే కూడా వద్దు వద్దు అని అంటున్నాడు. అసలు ఈ అమ్మాయిలతో అయితే ఎవ్వరు అమ్మాయిలతో అయితే ఆడ అని అంటుళ్ళు, వీళ్ళకైతే బాయ్స్తో ఆడుకుంటామని అంటుళ్ళు. ఇంకా అక్కడ పిల్లలైతే ఎవ్వరు లేరు. ఇంకా వాళ్ళైతే వాళ్ళ నాన్న దగ్గరనే కూర్చున్నారు. ఇంకా పాపం ఈ పిల్లలతో ఆడుకుంటా కొంచెం సేపు అన్నా కూడా వింటలేరండి పిల్లలు అసలు. ఇలా పిల్లలు చూసారండి ఎంత ముద్దుగా రెడీ అయిపోయి మంచిగా ఆడుకుంటున్నారు అసలు. ఆడపిల్లలు అంటే ఆ కళనే వేరే కదండి. అసలు లక్ష్మీదేవిలాగా ముద్దుగా రెడీ చేయొచ్చు. బతుకమ్మ పండుగ అంటే మనకి ఇష్టమైన పండుగ అంటే బతుకమ్మ పండుగ. ఇంకా పిల్లల్ని రెడీ చేయాలంటే ఎంత హ్యాపీ అనిపిస్తుందండి. ఇంకా మనం రెడీ అవ్వడంకంటే పిల్లల్ని రెడీ చేస్తుంటేనే మనకి హ్యాపీనెస్ అనిపిస్తుంది. ఇంకా మగ పిల్లలకి ఏం రెడీ చేయాలనిపించదు కదండి. అసలు ఏం రెడీ చేస్తాం వాళ్ళకి? రెడీ చేసిన ఆడడానికి కూడా వాళ్ళు ఇష్టపడలేరు. ఇంకా చూసారా, ఇలా అయితే పిల్లలైతే ముద్దుగా ఆడుకుంటున్నారు. మేము ఆడినాక పక్కకైతే ఇలా పిల్లలైతే ఆడుకున్నారండి. ఇప్పుడు ఇందులో అయితే నా బతుకమ్మలో చెప్పాను కదండి, నా బతుకమ్మ అయితే వాటర్లోని నిమజ్జనం చేసేసి ఇక్కడికైతే వచ్చాను. ఇంకా రాను ముంబైకి రాను అని పిల్లలకి ఇష్టమైన సాంగ్స్ పెడితే వాళ్ళైతే మంచిగా ఆడుకుంటూ ఉన్నారు. ఇలా పిల్లలు, పెద్దవాళ్ళు, పిల్లలు మేమందరం ఆడినాక ఇంకా బతుకమ్మలు తీసి నిమజ్జనం చేద్దామని ఇక్కడైతే అగరబత్తులతో ముట్టించి మేము ఏ రోజు ఏ బతుకమ్మ అని ఇలా చెప్పుకుంటున్నాం.
ఎంగిలి పూల బతుకమ్మ,
అటుకుల బతుకమ్మ,
ముద్దపప్పు బతుకమ్మ, నానే బియ్యం బతుకమ్మ,
అట్ల బతుకమ్మ,
అలిగిన బతుకమ్మ,
వేపకాయల బతుకమ్మ, వెన్న ముద్దల బతుకమ్మ,
సద్దుల బతుకమ్మ, విన్నారా అండి? ఇలా 9 days 9 days 9 Bathukamma names అయితే చెప్పుకున్నాము. ఎంగిలి పూల బతుకమ్మ, అటుకుల బతుకమ్మ, ముద్ద బతుకమ్మ, నాని బియ్యం బతుకమ్మ, అట్ల బతుకమ్మ, అలిగిన బతుకమ్మ, వేపకాయల బతుకమ్మ, వెన్న ముద్దల బతుకమ్మ, లాస్ట్కి సద్దుల బతుకమ్మ. ఇలా అయితే అన్నీ చెప్పుకొని మంచిగా సెలబ్రేషన్ అయితే చేసుకున్నామండి. ఇలా ఇప్పుడైతే మేము అయితే ఒకేసి పువ్వు వేసి సాంగ్ అయితే పాడుకుంటాం కదండి అందరం. ఇలా అయితే అందరం ఇప్పుడు నిమజ్జనం చేయడానికి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ అయితే ఇక్కడ తులసమ్మ చెట్టు దగ్గర చిన్న బతుకమ్మతోని అందరం అయితే ఒకేసి పువ్వు వేసి అయితే ఒక సాంగ్ అయితే పాడుకున్నామండి.
చందమామ ఒక జామురాయి చందమామ,
ఒకేసి పువ్వేసి చందమామ ఒక్క జాములాయి చందమామ, రెండేసి పువ్వేసి చందమామ రెండు జాములాయి చందమామ, రెండేసి పువ్వేసి చందమామ రెండు జాములాయి చందమామ, మూడేసి పువ్వేసి చందమామ మూడు జాములాయి చందమామ, మూడేసి పువ్వేసి చందమామ మూడు జాములాయి చందమామ, నాలుగేసి పువ్వేసి చందమామ నాలుగు జాములాయి చందమామ,
నాలుగేసి పువ్వేసి చందమామ
నాలుగు జాములాయి చందమామ, ఐదేసి పువ్వేసి చందమామ ఐదు జాములాయి చందమామ,
ఐదేసి పువ్వేసి చందమామ ఐదు జాములాయి చందమామ,
ఆరేసి పువ్వేసి చందమామ ఆరు జాములాయి చందమామ,
ఆరేసి పువ్వేసి చందమామ ఆరు జాములాయి చందమామ,
ఏడేసి పువ్వేసి చందమామ ఏడు జాములాయి చందమామ,
ఏడేసి పువ్వేసి చందమామ ఏడు జాములాయి చందమామ,
ఎనిమిదేసి పువ్వేసి చందమామ ఎనిమిది జాములై చందమామ,
ఎనిమిదేసి పువ్వేసి చందమామ ఎనిమిది జాములాయి చందమామ,
తొమ్మిదేసి పువ్వేసి చందమామ తొమ్మిది జాములై చందమామ,
తొమ్మిదేసి పువ్వేసి చందమామ తొమ్మిది జాములాయి చందమామ,
పదేసి పువ్వేసి చందమామ పది జాములై చందమామ,
పదేసి పువ్వేసి చందమామ పది జాములాయి చందమామ. ఆగు ఒక నిమిషం ఆగు. ఇక్కడ వేద్దాం.
విన్నారా అండి? ఇలా తులసమ్మ దగ్గర అయితే ఇలా తులసి చెట్టు అయితే పెట్టుకొని ఇలా అందరం అయితే ఒకేసి పువ్వు వేసి అయితే పాట పాడేసి ఇలా అయితే నిమజ్జనం చేయడానికి అయితే ఇలా ప్లేస్కి అయితే వచ్చామండి. ఇక్కడ కూడా వాటర్లో అయితే నిమజ్జనం చేయలేమండి. చిన్న బతుకమ్మని అందరు ఇలా చెట్లలో పెట్టేసి నిమజ్జనం అయితే చేసేసాము. చాలా బాగా అనిపించింది. ఇంకా నిమజ్జనం అయితే ఇలా అయితే పాటలు అయితే పాడేసుకుంటున్నాము. వినండి మీరు కూడా. ఇలా అయితే ప్లేట్లు అన్నీ మిడిల్లో పెట్టేసుకొని పాటలు అయితే పాడుతాము. ఎలా వాయనం ఇచ్చుకుంటామో చూడండి.
దా.
నీ పుంజు నా
పుంజుగూసే కుంటి రామని పుంజుగాసే, నీ పుంజు నా పుంజుగూసే కుంటి రామని పుంజుగాసే. చిత్ర.
ఖాళీ ప్లేట్ పెట్టుకుని.
నేను ఇంకెవరికి రాలేదా?
ఏం కాదు, రెండు ప్లేట్లు ఇచ్చి. నీ పుంజు నా పుంజుగూసే కుంటి రామని పుంజుగాసే, నీ పుంజు నా పుంజుగూసే కుంటి రామని పుంజుగాసే.
చూసారా అండి, మా పద్ధతిలో ఇలా అయితే వాయనం ఇచ్చేసుకొని తులసాకులతో అయితే మా బతుకమ్మ అయితే ఇలా గడిచిందండి. సెకండ్ పార్ట్ కూడా మీకు అప్లోడ్ చేస్తాను. Please subscribe my channel.